సరే, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో ఆకాశంలో ఒక పెద్ద ఈవెంట్ జరగబోతోంది. అదే సంపూర్ణ చంద్రగ్రహణం. కానీ ఇది కేవలం ఆకాశంలో జరిగే ఓ మార్పు మాత్రమేనా? లేకపోతే మన ప్రాచీన వేద జ్యోతిషశాస్త్రం దీని గురించి ఏం చెబుతోంది? దానికున్న లోతైన అర్థమేంటి? పదండి, ఈ విశ్లేషణలో ఆ సంగతేంటో చూద్దాం. మొదటగా డేట్స్ గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు మరియు ఎనిమిది. ఆ రోజు ఏం జరుగుతుందంటే, చంద్రుడు భూమి నీడ వెనక్కి పూర్తిగా వెళ్ళిపోతాడు. దీన్నే మనం టోటల్ ల్యూనార్ eclipse అంటే సంపూర్ణ చంద్రగ్రహణం అంటాం. ఇది సైన్స్ ప్రకారం జరిగేది. అయితే మన పెద్దవాళ్లు, మన పూర్వీకులు దీన్ని జస్ట్ ఒక అద్భుతంగానే చూశారా? వాళ్ల లెక్కల ప్రకారం, వాళ్ల శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం మన లైఫ్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అసలు ఆకాశంలో జరిగేదానికి మన భూమి మీద మన జీవితాలకి సంబంధమేంటి? ఇదే కదా అసలు ప్రశ్న. సరే, ఫస్ట్ అయితే మనం ప్రాక్టికల్ విషయాల్లోకి వెళ్దాం. అంటే ఈ గ్రహణం ఎప్పుడు కనిపిస్తుంది, ఎక్కడ కనిపిస్తుంది, ఆ టైమింగ్స్ ఏంటో చూద్దాం. ఓకే, ఇండియాలో ఉన్న వాళ్ల కోసం ఈ టైమింగ్స్ నోట్ చేసుకోండి. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు పాక్షిక గ్రహణం స్టార్ట్ అవుతుంది. ఇక పీక్ టైం అంటే గ్రహణం మ్యాక్సిమం స్టేజ్కి వెళ్లేది రాత్రి పదకొండు గంటల నలభై ఒక్కటికి. ఆ తర్వాత నెమ్మదిగా తగ్గుతూ సెప్టెంబర్ ఎనిమిది అంటే తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరుకి గ్రహణం పూర్తిగా ముగుస్తుంది. రైట్, ఇప్పుడు అస్సలైన జ్యోతిష్యపరమైన అంశంలోకొద్దాం. గ్రహణం అనగానే మనం తరచుగా వినే మాటేంటి? సూతక్కాలం లేదా గ్రహణ వేధ. చాలామందికి విని ఉంటుంది. అసలేంటిది? దీనర్థమేంటో ఒక్కసారి చూద్దాం. సూతక్ అంటే గ్రహణ వేధ. సింపుల్గా చెప్పాలంటే ఇది గ్రహణానికి ముందు మొదలయ్యే ఒక అశుభ సమయం అన్నమాట. మన సాంప్రదాయం ప్రకారం ఈ టైంలో కొన్ని పనులు చేయకూడదు. ఉదాహరణకి ఏమీ తినకూడదు, తాగకూడదు, లేదా ఏదైనా కొత్త పని మొదలుపెట్టకూడదు. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ సూతక్ కాలం అందరికీ ఒకే టైంకి స్టార్ట్ అవ్వదు. సాధారణ జనాలకి సెప్టెంబర్ సెవెన్ మధ్యాహ్నం ట్వెల్వ్ ఫిఫ్టీ సెవెన్కి మొదలవుతుంది. కానీ పిల్లలు, పెద్దవాళ్లు, అలాగే ఆరోగ్యం సరిగా లేని వాళ్లకి మాత్రం కాస్త వెసులుబాటుంది. వాళ్లకి సాయంత్రం సిక్స్ ఫిఫ్టీ సెవెన్కి మొదలవుతుంది. ఇక అందరికీ ఈ సూతక్కాలం ముగిసేది మాత్రం సెప్టెంబర్ ఎయిట్ ఉదయం ఫైవ్ ట్వంటీకి. సరే, మరి ఈ గ్రహణం ప్రభావం అందరిమీదా ఒకేలా ఉంటుందా? అస్సలుండదు. జ్యోతిష్యం ప్రకారం ఎవరి రాశిని బట్టి వారికి ఫలితాలుంటాయి. సో ఏ రాశివారికి ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం.
అసలు ఈ గ్రహణం కుంభరాశిలో జరుగుతోంది. అందుకే దీన్ని రాహుగ్రస్త చంద్రగ్రహణమని కూడా పిలుస్తారు. జ్యోతిశాస్త్రం ప్రకారం చంద్రుడు మన మనస్సుకి కారకుడు, రాహువేమో అహంకారానికి, భ్రమలకి కారకుడు. సో ఈ రెండూ కలిసినప్పుడు ఏమవుతుంది? మానసిక ఒత్తిడి, కన్ఫ్యూజన్ పెరిగే ఛాన్సుందని నిపుణులు చెబుతున్నారు.
అయితే గుడ్ న్యూస్ ఏంటంటే కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఉదాహరణకి కన్యారాశి వాళ్ళున్నారు. వీళ్లకి అప్పులు, శత్రువుల వంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ధనుస్సు రాశివారికి ధైర్యం పెరుగుతుంది. సోదరులతో ఉన్న గొడవలేమైనా ఉంటే సాల్వ్ అవుతాయి. ఇక కొన్ని రాసుల వారికి మిక్స్డ్ రిజల్ట్స్ అన్నమాట. అంటే మంచి చెడు రెండూ ఉంటాయి. మేషరాశివారికి అనుకోని డబ్బు రావచ్చు, కానీ ఫ్రెండ్స్తో కొంచెం టెన్షన్స్ ఉండొచ్చు. అలాగే తులారాశివారు ప్రేమ వ్యవహారాల్లో, పిల్లలతో ఉన్న సంబంధాల్లో కొంచెం నెమ్మదిగా, ఓపికగా ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన రాసుల గురించి మాట్లాడుకుందాం. వృషభరాశి వారికి వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో, అంటే పనిలో స్ట్రెస్ పెరిగే ప్రమాదముంది. సింహరాశి వారికి పార్ట్నర్షిప్స్లో, రిలేషన్షిప్స్లో అపార్థాలు రావచ్చు. ఇక మిథునరాశి వారికి వాళ్ళ నమ్మకాలు కొన్ని పరీక్షకు గురవ్వచ్చు. అలాగే కర్కాటక రాశి వారికి లోపల దాగి ఉన్న భయాలు, ఆందోళనలు బయటకు రావచ్చు. సో వీళ్ళందరూ కొంచెం ప్రశాంతంగా ఉండటం చాలా అవసరం.
ఈ లిస్ట్ ఇంకా ఉంది. వృశ్చిక రాశివారు వాళ్ల కుటుంబ జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇంట్లో ప్రశాంతత లేదా తల్లి ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. మకర రాశివారు డబ్బు, కుటుంబ విషయాల్లో జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు అస్సలు వద్దు. ఇక గ్రహణం జరుగుతున్నది కుంభరాశిలోనే కాబట్టి వీరికి మానసిక ఆందోళన, కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉండే అవకాశముంది. ఫైనల్గా మీనరాశివారికి ఒంటరితనం, నిద్రలేమి, ఖర్చులు పెరగడం వంటివి జరగొచ్చు.
సరే, ఇన్ని ప్రభావాలు ఉన్నాయి కదా, మరి వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా? అంటే పరిహారాలున్నాయా? ఉన్నాయి. అసలు గ్రహణ సమయంలో ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదో మన సాంప్రదాయం ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం. చూడండి, గ్రహణ సమయంలో చెయ్యాల్సినవి, చెయ్యకూడనివి అని కొన్ని ఉన్నాయి. చెయ్యాల్సినవి ఏంటంటే ధ్యానం చేసుకోవడం, మంత్రాలు చదువుకోవడం చాలా మంచిది. గ్రహణమైపోయాక ఖచ్చితంగా స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. మరి చెయ్యకూడనివేంటి? ఆహారం, నీళ్లు తీసుకోకూడదు, ఇంట్లో పూజలు లాంటివి చెయ్యకూడదు. ముఖ్యంగా ఏ కొత్త పని స్టార్ట్ చేయొద్దు, శుభకార్యాలు అసలే వద్దు. సరే, ఈ గ్రహణం గురించి అందరి మనసులో కొన్ని కామన్ క్వశ్చన్స్ ఉంటాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకి ఇప్పుడు సమాధానాలేంటో చూద్దాం.
అందరికీ వచ్చే ఫస్ట్ డౌట్, చంద్రగ్రహణాన్ని డైరెక్ట్గా కళ్లతో చూడొచ్చా? ఏమైనా ప్రాబ్లమా? ఖచ్చితంగా చూడొచ్చు. చూడండి, సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి తేడా ఉంది. సూర్యగ్రహణాన్ని డైరెక్ట్గా చూస్తే కళ్ళు దెబ్బతింటాయి. కానీ చంద్రగ్రహణాన్ని చూడటానికి ఎలాంటి స్పెషల్ గ్లాసెస్ అక్కర్లేదు. ఇది కంప్లీట్గా సేఫ్, సో భయపడాల్సిన పనిలేదు. కానీ సైజ్ పరంగా సేఫ్ అయినా జ్యోతిష శాస్త్రం ప్రకారం కొంతమంది ఈ గ్రహణాన్ని చూడకుండా ఉంటే మంచిది అని సలహా ఇస్తున్నారు. మరి వాళ్ళెవరు? ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చూడకూడదని చెబుతారు. వాళ్లతో పాటు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉండే రాసులవాళ్లు అంటే కుంభ, మీన, కర్కాటక ఇంకా వృశ్చిక రాసులవారు ఈ గ్రహణాన్ని చూడకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. సరే, ఒకవేళ గ్రహణం మనకు అనుకూలంగా లేదు అనుకుందాం. మరి దాని నెగటివ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవడానికి ఏమైనా రెమెడీస్ అంటే పరిహారాలు సూచించారా? దీనికోసం ఒక ప్రత్యేకమైన పరిహారం చెప్పారు. స్టెప్ బై స్టెప్ చెప్తాను, వినండి. ఫస్ట్, గ్రహణం అయిపోగానే స్నానం చెయ్యాలి. తర్వాత వెండితో చేసిన చంద్రుడి, రాహు విగ్రహాలని తీసుకోవాలి. వాటిని ఒక గిన్నెలో పెట్టి ఆ గిన్నెను నెయ్యితో నింపాలి. ఫైనల్గా ఆ గిన్నెని దానితోపాటు కొంచెం మినుములు, బియ్యాన్ని కలిపి మన శక్తి కొలది దానం చెయ్యాలి. చివరిగా ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ ఆచారాలు, ఈ పరిహారాలు ఇవన్నీ కేవలం మూఢనమ్మకాలుగా కొట్టిపారేలేం. ఇవి మన పూర్వీకుల జ్ఞానం నుంచి, వాళ్ల అనుభవం నుంచి వచ్చినవి అని చెప్తారు. అయితే వీటిని నమ్మాలా, పాటించాలా వద్దా అనేది పూర్తిగా మన వ్యక్తిగత ఇష్టం, మన చాయిస్. సో ఫైనల్గా మనం ఆలోచించాల్సిన ప్రశ్నేంటంటే, ఈ గ్రహణమనేది కేవలం ఆకాశంలో గ్రహాల కదలికలకు సంబంధించిన సైన్సా, లేక మన పూర్వీకులు చెప్పినట్టు దాని వెనక ఏదైనా లోతైన అర్థముందా? లేదా బహుశా ఈ రెండూ నిజమేనా? దీని గురించి ఆలోచించండి.